కోల్కతాలో ట్రైనీ డాక్టర్ పై జరిగిన రేప్ అండ్ మర్డర్ ఘటన దేశాన్నే ఉలిక్కిపడేలా చేసింది. ఆపదలో ఉన్న వారి ప్రాణాలను రక్షించే తమ ప్రాణాలకే రక్షణ లేకుండా పోవడంపై డాక్టర్లు ఎక్కడికక్కడ నిరసనలకు దిగుతున్నారు. డాక్టర్లపై దాడుల నియంత్రణకు కేంద్రం ప్రత్యేక చట్టం చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. కోల్కతా ఘటనకు కారకుడిని ఉరితీయాలని డిమాండ్ చేస్తూ కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్లు విధులు బహిష్కరించి రోడ్డెక్కారు. వీరికి జిల్లా బార్ అసోసియేషన్ తో పాటు పలు వర్గాలు మద్దతు ప్రకటించాయి. కాకినాడ జీజీహెచ్ ఎదుట జూనియర్ డాక్టర్లు నిరసనకు సంబంధించిన పూర్తి వివరాలు మా కరస్పాండెంట్ ఉదయ్ అందిస్తారు.
కోల్కతాలో ఒక వైద్య కళాశాలలో నైట్ షిఫ్ట్ చేస్తున్న ఒక జూనియర్ డాక్టర్పై అత్యాచారం, హత్య చేసిన సంఘటన అయితే దేశంలో తీవ్ర సంచలనం రేపింది. ఈ సంఘటనపై జూనియర్ డాక్టర్లు ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి సంఘటనలు పునరావృతం అవుతున్నప్పటికీ ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరించట్లేదని, తమకు రక్షణ కరువైందని కూడా వారు వాపోతున్న పరిస్థితి. కాకినాడ జీజీహెచ్లో జూనియర్ డాక్టర్లు విధులు బహిష్కరించి నిరసన దీక్షలకు అయితే దిగారు. వారితోనే మాట్లాడదాం. చెప్పండి, ఇప్పుడు ఈ సంఘటనపై మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
నమస్తే అండి, నేను పార్వతి. ఇక్కడ జీజీహెచ్ కాకినాడలో ఒక హౌస్ సర్జన్. అంటే 5 ఏళ్ళు నా చదువు పూర్తి చేసుకున్న తర్వాత ఇక్కడ 6 నెలలుగా పనిచేస్తున్నాను హౌస్ సర్జెన్సీలో. మీ అందరికీ తెలిసే ఉంటుంది, మా ఫ్యామిలీలో, మా కుటుంబంలో ఒక అమ్మాయికి ఇలా జరిగింది. ఇక్కడ కాకపోయినప్పటికీ అది ఎక్కడైనా జరగచ్చు, ఎవరికైనా జరగచ్చు. తను మాకు ఒక సిస్టర్ లాగా ఇప్పుడు. సో మేము మెయిన్ డిమాండ్ చేసేది ఏంటి అంటే, మాకు ఎక్కడ సెక్యూరిటీ అనేది లేదండి. ఎక్కడ హాస్పిటల్లో మాకంటూ ఒక సెపరేట్ డ్యూటీ రూమ్ ఉండటం, అక్కడ మేము ఇది చేయడం, అక్కడ మేము రెస్ట్ తీసుకోవడానికి కానీ, ఇది చూస్తున్న ప్రజలందరికీ చెప్తున్నాను. నేను ఒక డాక్టర్ కన్నా ముందు ఒక ఆడపిల్లగా మాట్లాడుతున్నాను. మీ అందరికీ నేను కూతురుతో సమానంగా భావించి నేను మీతో మాట్లాడుతున్నాను. నేను చెప్పొచ్చేది ఏంటి అంటే, ఇంట్లోంచి తల్లిదండ్రులు పిల్లల్ని బయటికి పంపించేటప్పుడు వెళ్తాము అని చెప్తే అలా చెప్పకూడదమ్మా, వెళ్ళొస్తాము అని చెప్పండి అని చాలాసార్లు నన్నే మా ఇంట్లో కరెక్ట్ చేశారు. కానీ ఇప్పుడు నాకు చెప్పాలనిపిస్తుంది, అమ్మా నేను వెళ్తాను, వస్తానో రానో మాత్రం నాకు తెలీదు, కానీ నేను వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ హాస్పిటల్లో ఉన్నది నాకు ఒక తల్లితో సమానమైన ఒక స్త్రీ, తండ్రితో సమానమైన ఒక పురుషుడు. వాళ్ళకి నా అవసరం ఉంది. నేను వాళ్ళకి ఎలాగైనా వాళ్ళకి ట్రీట్ చేయాలి, వాళ్ళని సరిగా చూడాలి అన్న ఉద్దేశంతో మేము వెళ్ళి ఇన్నిన్ని గంటలు తిండి లేకుండా నిద్ర లేకుండా పనిచేస్తూ ఉంటాము. సో ఇదంతా ఈ స్ట్రైక్ అనేది ఏదో ఒక మామూలు స్ట్రైక్ లాగా అయితే కాదండి, ఇదొక మహా సంగ్రామం. అటు సైడ్ ఉన్న శకుని ఎవరో మాకు తెలీదు, అటు సైడ్ ఉన్న దుర్యోధన దుశ్శాసనులు ఎవరో మాకు తెలీదు, కానీ మేమందరం అయితే ఒక అర్జునుడిగా భావించి ముందుకెళ్తున్నాం. మా కలంలో మా కంఠంలో ఆ ధైర్యం ఉందో లేదో మాకు తెలీదు, ఆ సత్తా ఉందో లేదో మాకు తెలీదు, కానీ మా మనస్సాక్షికి మా మనోధైర్యానికి మాత్రం ఖచ్చితంగా ఉందండి. మాకు న్యాయం జరిగే వరకు మేము పోరాడతాము. ఇది మామూలు స్ట్రైక్ కాదు, మన అమ్మ కోసం, మన అమ్మాయి కోసం మనం చేస్తున్న ఒక సమ్మె. సో అందరూ దయచేసి దీన్ని అర్థం చేసుకుని ముందడుగేసి ముందుకు రావాలి, ఇందులో పాల్గొనాలి అని కోరుకుంటున్నాను. మీరు అనొచ్చు, ఏంటి ఒక చిన్న వాయిస్ వల్ల ఏమవుతుంది, చిన్న దాని వల్ల ఏమవుతుంది అని. చిట్టడవిలో చిన్న గొంతైనా చాలా గట్టిగా వినిపిస్తుంది. మీ గొంతు మా గొంతు కలిస్తే సింహ గర్జన అవుతుంది. అందుకని మనందరం కలిసి ఆ మదించిన మృగాలకి మనందరం శాస్తి జరిగేలా చూడాలి. వాళ్ళ సమాధులకి మనం పునాదులు ఇక్కడ వేస్తేనే అక్కడ వాళ్ళ సమాధి మనం కట్టగలం. అందుకని దయచేసి అందరూ ముందుకు రండి. మిమ్మల్ని అందరినీ చేతులెత్తి అర్థిస్తున్నాను, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ముందుకొచ్చి మాకందరికీ అండగా నిలుస్తారని ఆపేక్షిస్తున్నాను. Thank you.
Sir మీరు చెప్పండి, అంటే ఇది ఇటువంటి ఘటనలు ఇదివరకు చాలాసార్లు జరిగాయి. వైద్యులపై దాడులు చేయడం అది, అంటే అప్పుడు కొన్ని నిరసన దీక్షలు అయితే జరుగుతాయి, ప్రభుత్వం మీకు ఏదో హామీ ఇస్తుంది, దాన్ని విరమించుకుంటారు, మళ్ళీ మామూలుగా జరుగుతుందా? అసలు దీని శాశ్వత పరిష్కారం ఏం డిమాండ్ చేస్తున్నారు?
దీనికి శాశ్వత పరిహారంగానే మేము అనుకుంటున్నది అంటే సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అండి. ఏంటంటే ఇప్పుడు హాస్పిటల్ హెల్త్ కేర్ వర్కర్స్ అంటే అది ఒక సూపరింటెండెంట్ ఆఫ్ హాస్పిటల్ నుంచి క్లాస్ 4 ఎంప్లాయీ దాకా all health care professionals పైన ఎటువంటి దాడి జరిగినా సరే ఇమీడియట్గా కఠిన చర్యలు తీసుకునేలాగా గవర్నమెంట్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. We are not doing opposite to government, but we are requesting the central government to bring a central protection act. ఇది జస్ట్ ఆర్ఎంసీలో రంగారావు మెడికల్ కాలేజీలో వాళ్ళదే కాదు, ఓవరాల్గా మనకు దేశం మొత్తం ఈ ప్రొటెస్ట్లో పాల్గొంటున్నారండి. మనకు సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది వచ్చిందంటే సేఫ్ ఎన్విరాన్మెంట్ మనం ప్రొవైడ్ చేయగలుగుతాం. ఎలా అయితే ఒక డ్యూటీలో ఉన్న పోలీస్ని కొట్టాలి, దాడి చేయాలన్నప్పుడు ఎంత భయం ఉంటుందో, ఒక డ్యూటీలో ఉన్న లాయర్ని పైన దాడి చేయాలని ఎలా ఉంటుందో, అలానే ఒక డ్యూటీలో ఉన్న డాక్టర్ని కూడా దాడి చేయాలంటే అంత భయపడేలాగా కఠినమైన చర్యలు తీసుకునేలాగా గవర్నమెంట్ ముందుకు రావాలని మా కోరిక అండి.
సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అమల్లోకి రావాలని వీరు డిమాండ్ చేస్తున్నారు. యువతి ఎవరైతే లైంగిక దాడిలో మృతి చెందారో ఆ అమ్మాయికి న్యాయం జరిగే వరకు పోరాడతామని చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ పోరాటంలో భాగస్వాములు కావాలని వీరు అర్థిస్తున్నారు. ఏమైనప్పటికీ ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కూడా వీరు డిమాండ్ చేస్తున్నారు. ఈ Mega9 news కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.